హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ సిరీస్ 84. ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి. ప్రతిరోజు ఈ సిరీస్ కొనసాగుతూ ఉంటుంది. చివరి దాకా చూడండి, స్కిప్ చేయవద్దు. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. డాక్టర్: ఏమోయ్ వెంకట్రావు, నువ్వు మొన్న ఇచ్చిన చెక్కు బౌన్స్ అయిందేంటి? వెంకట్రావు: క్రితంసారి మీరు నయం చేసిన జబ్బు మళ్ళీ రాలా? జయంతి ఎవరు? టీచర్: గాంధీ జయంతి మీద వ్యాసం రాయమంటే రాయలేదే? విద్యార్థి: గాంధీ గురించి తెలుసు కానీ జయంతి ఎవరో నాకు తెలియదు టీచర్, అందుకే రాయలేదు. మీ నోటే చెప్పిస్తా. భార్య: ఏంటో నా తలరాత, కాస్త తెలివైన భర్త దొరుకుంటే బాగుండేది. భర్త: తెలివైన మగాడు అసలు పెళ్ళెందుకు చేసుకుంటాడు చెప్పు? భార్య: చూశారా, మీరు తెలివి తక్కువ వాళ్ళని మీ చేతే ఒప్పించాను. భయపడ్డా. భర్త: పెళ్లి చూపుల్లో నిన్ను చూడ్డానికి వచ్చినప్పుడు నన్ను చూసి ఏమనుకున్నావు డార్లింగ్? భార్య: మీ మీసాలు గంభీరమైన మొహం చూసి మీరెక్కడ నా మాట వినరోనని భయపడ్డా తెలుసా? మా నాన్న కొనిచ్చారు. రాధ: మీ ఫోన్ చాలా బాగుంది. రాణి: 50,000 రూపాయలు మా ఆయన కొనిచ్చారు. రాధ: మీ నెక్లెస్ కూడా బాగుంది. రాణి: 2 లక్షల రూపాయలు మా ఆయనే కొనిచ్చారు. రాధ: మీ ఆయన చాలా మంచివారిలా ఉన్నారే. రాణి: అవును, 50 లక్షలు పోసి మా నాన్నగారు కొనిచ్చారు. కామన్. టీచర్: రాముడు, కృష్ణుడు, గాంధీ వీళ్ళందరిలోనూ కామన్గా ఉన్నది ఏమిటి? విద్యార్థి: అందరూ హాలిడే రోజు పుట్టారు టీచర్. ఇక చాలు. డాక్టర్: రోజు 10 కిలోమీటర్లు నడవండి. వెంగళప్ప: అలాగే డాక్టర్. 6 నెలల తర్వాత డాక్టర్కి ఫోన్ చేసి, వెంగళప్ప, ఇప్పటి వరకు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి చేరుకున్నాను, ఇంతవరకు చాలా, లేదంటే ఇంకా కొనసాగించమంటారా? డాక్టర్: హా, నీకు అలా అర్థమైందా నాయనా? అది కొట్టుకురాలేం. సుబ్బారావు: అబ్బో, బోలెడు పుస్తకాలు సేకరించారే, చదువంటే మీకు అంత ఇష్టమా? కానీ పుస్తకాలన్నీ ఇలా కుప్పలా పోయడం బాగాలేదు, చక్కగా ర్యాకులో సర్ది పెట్టుకోవచ్చు కదా. వెంకట్రావు: నిజమే కానీ పుస్తకాలంటే చదివిస్తామని పట్టుకురావచ్చు, ర్యాంకు అలా తేలేం కదా. ఈసారైనా. భర్త: 30 ఏళ్ళుగా ఇదే సంసారం బోరు కొడుతుంది, వెరైటీ కోసం ఇంకో పెళ్లి చేసుకుంటే బాగుంటుందనిపిస్తుంది ఓయ్. భార్య: మీ మాట నేను ఎప్పుడు కాదన్నాను, కానీ ఈసారైనా పెళ్లి కొడుకు అందగాడు, తెలివైనవాడు, బుద్ధిమంతుడు అయితే బాగుంటుందండి. కాస్త ఓపికగా వెతికి అలాంటి వాడిని తీసుకురండి.
చాలు చాలేవయ్యా. నడివయసు దంపతులు స్కూటర్ ఎక్కి వెళ్తుంటే ట్రాఫిక్ పోలీసు ఆపి హెల్మెట్ ఎక్కడా అని అన్నాడు గదమాయిస్తున్నట్టు. అది అది ఇంట్లో మర్చిపోయాను అన్నాడు భర్త. 500 ఫైన్ కట్టండి అంటూ చలనా రాయబోయాడు పోలీస్. ఇంతలో భార్య చటుక్కున బండిపై నుంచి దిగి చలనా రాస్తున్న పోలీస్ చేతిలోని పెన్ను లాక్కొని, బోడి 30 నిమిషాల ప్రయాణానికి హెల్మెట్ లేదని చలనా రాస్తున్నావా? ఆయనకి 30 ఏళ్ళుగా బుర్ర లేకపోయినా నేను కాపురం చేయట్లేదా? చాలు చాలేవయ్యా ఊరుకో అంది విసురుగా. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Thanks for watching. Thank you.